తీసుకుంటే చేసురా చేసురా
ఆ, ఆ, ఏం చేసుకొచ్చేది?
అమ్మవారు తీసుకొస్తూ ఉన్నది.
ఆ
తమ్ముడు ఇక రామ రామ రామదేవు. యమనాథ కుమారుడు మహందాత.
యమరాజు కుమారుడు మాందాతరాజు.
యమనాథు కూడా అమ్మవారిని కొలవక ఆలు బిడ్డలం ఓడి అయోధ్య ఓడి తన పట్టణం వదిలిపెట్టి ఓడిపోయి ఉన్నాడు
ఆ అవును. అయ్యో చోడి. అవునవును, మహాందాతరాజు.
మహందాతరాజు.
అవునవును కదా.
అయితే రాజు రావణ బ్రహ్మ కూడా ఓడిపోయి ఉన్నారు.
అయితే ఆ అమ్మవారి చేతిలో మోసపోయి ఉన్నారనమాట అందరూ.
అమ్మవారంటే ఆడది,
ఆడది
అమ్మవారంటే శక్తి, శక్తి స్వరూపిణి కోటి బ్రహ్మాండ నాయకి, లోక పావని, జగజ్జనని పట్టింది, కొరతలేస్తూ ఉన్నది,
శక్తి, బ్రహ్మాండ నాయకుని, లోక భావని, జగజ్జనని. అవును అవునవును.
కొలిసినున్న రాజులు పట్టింది. మీరు
అమ్మా
అమ్మా యమరాజు కుమారుడు అమ్మవారు యమరాజు కుమారుడు అమ్మనే ఓడిపోయినాడా, రాజు రావణ బ్రహ్మ చేతులు అమ్మనే ఓడిపోయి ఉన్నారు.
ఓడిపోయినాడే. అమ్మా
అమ్మ మూడు సిరుసులు ఆరు వస్త్రముల కల్లవాడు ఎదురునే మాతపోయి ఉన్నారు.
మాసమైనాడే.
ఓ తల్లి వదిలేస్తున్నావా? అమ్మా ఏదో ఉన్నావు కదా అమ్మ, ఏదో ఉన్నావా? రాజు రామ బ్రహ్మ అంటే మూడు శిరసులు ఆరు వస్త్రములు గలవాడు.
అవును, ఆరు అస్తములు గలవాడు.
అమ్మవారి చేతులు ఆయన కూడా ఓడిపోయి ఉన్నాడు.
అవునవును.
అయితే యమరాజు మహారాజు అడవి మార్గమునకు వేటకి వెళ్ళాడట.
అయితే ఆ ఏటకెళ్ళినాడు.
అడవి మార్గమునకు వేటకు ఏ విధానంగా వెళ్ళాడో తెలుసా
ఎలాయా
అయ్యా?
అయ్యా
యమరాజు కుమారుడు అడవి మార్గమునకు వెళ్ళి ఉన్నాడు.
ఆయి ఏటకంటే పులులు, సింహము, ఆ ఆ
వేటకంటే పులులు, చముఖములు, హురములు, వేణువులు ఇలాంటి జీవరాశులు వేటాడడానికి వెళ్ళి వెళ్ళాడా? ఎప్పుడైతే వేటాడుతూ ఉన్నాడో ఆ అడవి మార్గమున మహానుభావుడు తాగటానికి నీరు లేవట.
ఏటాడుతున్నాడు. లేవు కదా,
ఆ తాగడానికి ఎప్పుడైతే నీరు లేదు, అన్నం లేదు, నీరు లేదు, అప్పుడు మహానుభావుడి కంట దాహం అవుతున్నదట.
లేవు కదా, అన్నం లేదు, లేదు. ఆహా, తప్పుగా అవుతుంది అన్నమాట.
ఆ తప్పు అవుతుంటే అప్పుడు ఎప్పుడైతే దాహము అవుతున్నదో
ఓయ్ ఓయ్
ఆ ద్వారకా నేర్చుకులు చెప్పించుకున్నారట.
ఆ ఆ ఎలాయా?
ఎవరెవరయ్యా?
ఎవరెవరయ్యా?
బ్రహ్మ, విష్ణు, శంకరుడు ముగ్గురు త్రిమూర్తులు పడిమారి ఆ కబండములో అమృతము చేసి అక్కడ పెట్టి ఉన్నాడట మహానుభావుడు.
బ్రహ్మ, విష్ణు, ఆ విష్ణు మరి చేసి ఆ
ఎప్పుడైతే పెట్టి ఉన్నాడో
ఉన్నాడు.
ఎలగగా యమనాసు తాగి ఉన్నాడు.
అబ్బా, ఆ అమృతం తాగి ఉన్నాడు.
ఆ అమృతము తాగిన వారికి
ఓయ్!
కానుగా పుత్ర సంతానము కలుగునుగాక.
ఆ ఎవరు తాగినా పుత్ర సంతానం కలుగుగా.
ఆడవారు తాగినా అనగా మహానుభావుడు, స్త్రీలు తాగినా పురుషులు తాగినా కానుగా పుత్ర సంతానము కలుగునుగాకని చెప్పేసి దీవిచ్చారట మహానుభావుడు.
ఆ అవును, స్త్రీలు తాగినా పురుషులు తాగినా ఆ
ఆ ఆకలి మంట మీద తప్పి మీద మహానుభావుడు తాగాడంటే ఎలాగ తెలుసా?
ఆహా ఎలాయా?
ఇక రామ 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 రామ.
ఆ ఓ అమ్మా ఓ వాళ్ళ మధ్యలో
అయ్యా వెలగగాయము తాగి ఉన్నాడు, పెదివిడి యమనాథునేమో తాగి ఉన్నాడు.
తాగి ఉన్నాడు. ఆ ఓ అమ్మా
కారణంగా మహానుభావుడికి గర్భిణి అవుతున్నది.
ఆహా యమనాసు ఎప్పుడైతే అమృతం తాగి ఉన్నాడు
ఆ కబడంలో అమృతం ఎప్పుడైతే తాగి ఉన్నాడో కానగా పుత్ర సంతానము కలుగుతున్నదట.
తాగి ఉన్నాడు. అయ్యో ఎలాయా?
అయ్యా ఈ రాజు కచేరీ పెట్టారు.
అవునవును, మరి రాజు
ఇలాంటి రాజు కచేరీలో రాజుగారు రాలేదంటే ఏమంటారు అబ్బాయి?
ఏమంటారు? ఏంది ఇన్ని రోజులు రాలేదు అంటారు.
ఒక రోజు, రెండు రోజులు, మూడు నెలలు, ఒక నెల.
అవునవును అవును
ఈ నరకలిగిన మానవులు అనేటి వారికి మగవారికి గర్భం అవటం అంటే ఎక్కడ ఉన్నది అబ్బాయి?
అవును, అసలు ఎక్కడ నరకలేకుండా ఎక్కడా లేదా మగ
అదే అమ్మవారు సత్యము, అమ్మవారు భక్తి, శక్తి.
భక్తి శక్తి.
అలాంటి అమ్మవారు మహిమ చేత మగవాడికి గర్భిణి అవుతున్నదట. మగవాడికి గర్భిణి అయితే
అయ్యో, మరి మగవాడే గర్భిణి అయితే మరి నవ్వుపాలే కదా, నవ్వులు పాలేగా.
నవ్వులు పోవాలంటే సిగ్గుచేటు. అలనాడు మహాతల్లికి అమ్మవారికి అమ్మవారు సంతానము కొరకై ఇవాళ మా మహానుభావులు ఎంతో మంది స్త్రీలకు సంతానము కలిగిన వారు ఉన్నారు.
ఆ ఆ ఆ అవును అవునవును అవును ఆ ఆ
రామేశ్వరం పోతున్నారు, కామేశ్వరం పోతున్నారు, తిరుపతి పోతున్నారు, మొక్కలు దేవతలు అంటూ లేరు.
అవును, నూటొక్క దవతలు మొక్కుతున్నారు.
ఉన్నారా? అయితే ఈ సంతానమును ప్రాప్తకయ్యి ఎంత అందమున్నా కానీ వ్యర్థమైపోద్ది.
అయితే అయ్యి
కోటి రూపాయలు ఉంటే అడుగుతారు అబ్బాయి,
అడగరు కానీ పిల్లలు ఎంతమంది అని అడుగుతారు.
ఏమా ఎవరమ్మా?
మాయా కొంత మాతుకూరు
కొంతమాదుకు పిల్లలు ఎంతమంది?
నాకిద్దరు
లేకపోతే అలాంటి విధానంలో మహానుభావుడికి గర్భిణి అయితే ద్వారకం చెప్పించుంటే అప్పుడు అంటూ ఉన్నారంట, ఇక రామ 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 రామ.
పిల్లలు అని చెబుతారు. చెబుతుంటే ఆ ఎలాయా? ఆ ఓ అమ్మా ఓ
అయ్యా అమ్మవారు లేవమ్మని అమ్మవారు లేవమ్మని ఆదుకుంటామని ఏ రాజు ఎవరు కొలిసినారమ్మని ఎరగంప వాతలు.
ఆదుకుంటామని ఆ ఓ అమ్మా
అయ్యా రఘురామ రామ రామ రామ
యా రాజు
అయ్య జనులారనే వినవంపు ఒకడు
అయ్యో రాజు
అమ్మవారు లేవమ్మని ఆదుకుంటామరు
అయ్యో మారోయ్
అమ్మవారు రావమ్మ అంకమ్మ రావా.
అయ్యో రాజు.
ఎప్పుడైతే ఏడు గడియలకి యమనాథు రావట్లా,
మరి యమరాజు రావట్లేదు కదా, మరి రావట్లేదు కదా.
తొమ్మిది గడియలకు రావట్లేదట. తన సభలో మహానుభావుడికి తలవంపులుగా ఉన్నది.
అబ్బా మరి ఎందుకో రావట్లేదు మా గురుగారు.
ఎందుకు రావట్లేదంటే కానగా పుత్ర సంతానములు కలిగిన వారికి
ఆ అవును, ఆనాడు దేవాన దేవతలు
చెప్పించారు కాబట్టి గర్భిణి అవుతుంది.
ఆ
అప్పుడు చూసావా అమ్మా,
అమ్మా
అంతకో ఎంతకో మహానుభావుడు గర్భిణి అయింది.
ఆ అవును
ఆ గర్భిణి ఉన్న పిల్లవాడు జన్మించి ఉన్నాడు.
ఆ
ఆ ఎప్పుడైతే జన్మించి ఉన్నాడో ఎర్రంగా ఏడు గడియలుగా సూర్యుడు ఉదయించి వస్తున్నాడట.
జన్మించి ఉన్నాడు. ఆ ఆ సూర్యుడు ఉదయిస్తూ వస్తున్నాడు అనమాట.
సూర్యుడు ఎప్పుడైతే ఉదయించి వస్తామన్నాడో
ఆ
చూసావా,
చూసావా
వచ్చేటి వారు ఎవరయ్యా?
ఎవరయ్యా? సూర్యుడయ్యా.
సూర్యుడు స్త్రీ గర్భంలో జన్మించాడా, పురుషుడు గర్భంలో జన్మించాడా?
ఆ శ్రీగర్భాన్ని జన్మించి ఉన్నాడయ్యా, శ్రీగర్భాన్ని జన్మించి ఉన్నాడు.
కాదు, స్త్రీ గర్భంలో జన్మించిన వాడు నా మీద నడవటం వేలని చెప్పేసి ఈ యొక్క యమనాథ కుమారుడు మహందాసరాజు అంటున్నాడట.
ఆ ఆ ఆ ఆ అమ్మా
అమ్మా, ఆ స్త్రీ గర్భంలో జన్మించిన వాడికి వాడంత వాడు భటారం ఎంతని చెప్పేసి సూర్యుడి మీదకు దండెత్తి రాజుల్ని ప్రధానుల్ని భటుమూర్తులను కూడా తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతున్నాడంట మహానుభావుడు.
ఆ ఆ తీసుకొచ్చి ఎలా అయ్యా?
అయ్యా
ఓయ్ అమ్మా ఓ
ఇక రాజులు ప్రధానులు తీసుకొని అయ్యనేమో బయలుదేరినాడయ్యా.
బయలుదేరినాడు.
ఇక గుర్రములు వేరువులు తీసుకొని నేమో బయలుదేరిపోతూ ఉన్నాడు.
ఓ అమ్మా ఓ
ఎప్పుడైతే గుర్రాలు ఏనుగులు కనుక పోతుంటే ఆ సూర్యుడు మాసిపోతూ ఉన్నాడంట దుబ్బకి.
అబ్బా ఆ దెబ్బకి సూర్యుడు మరి కనపడ్డ కదా.
సూర్యుడు కనబడడు, సూర్యుడు పోతున్నాడట.
అవును అవును.
అలాంటిగా మహానుభావుడు అయ్యా సూర్యుడంతా సూర్యుడు బండారం ఎంతని జమాది కుమారుడు మదముతో మదముతో గర్వంతో మాట్లాడుతున్నాడు.
ఆ అయ్యా ఆ
ఎలాగా ఎలాగంటే ఆ సూర్యుడు అనేవాడు స్త్రీగర్భమున జన్మించాడు కదా
ఎలాయా? నేను మగవాడి గర్భాన్ని జన్మించి ఉన్నానయ్యా.
అని మహా తండ్రి అమ్మవారిని అట్లా బయలుదేరి అట్లా అంటున్నాడంట.
ఆ బయలుదేరి ఆ ఎలాయా?
అమ్మా రావేయమ్మా
ఆ
దుర్గమ్మ రావేయమ్మా,
అమ్మా నువ్వు రావే ఓయమ్మా, దుర్గమ్మ నువ్వు రావే ఓయమ్మా,
తీరు తీరు చిత్రాల తీరును తీరు తీరును తీరు తీరును తీరు తీరు చిత్రాల తీరు మూర్చలు పోచి రత్నాలు పోయగా.
చిత్తాల తీరును చిత్తాల తీరును అమ్మా నువ్వు రావే ఓయమ్మా, దుర్గమ్మ నువ్వు రావే ఓయమ్మా,
ఆ బుడగొడ కూతురు బోనంచారే బుడగొడ కూతురు బుడగొడ కూతురు బుడగొడ కూతురు బోనంచారి భూమి పాలించక కన్నా తల్లి మొక్కగా.
ఓనంచారి ఓనంచారి ఆ అమ్మా నువ్వు రావే ఓయమ్మా, దుర్గమ్మ నువ్వు రావే ఓయమ్మా,
తీరు తీరు చిత్రాల తీరును తీరు తీరును తీరు తీరును తీరు తీరు చిత్రాల తీరు బుడగొడ కూతురు బోనంచారి భూమి పాలించక కన్నా తల్లి మొక్కగా.
చిత్తాల తీరును చిత్తాల తీరును అమ్మా నువ్వు రావే ఓయమ్మా, దుర్గమ్మ నువ్వు రావే ఓయమ్మా.
ఆ విధానముగా అమ్మవారిని, అమ్మవారు ఎక్కడ ఉన్నది?
అమ్మవారిని అసలు ఏడ ఉన్నది?
అమ్మవారంటే
అమ్మవారంటే వేయగల దేవత.
వేయగల దేవత, వేయగల దేవత.
అవును,
కోటి శక్తులు, కోటి భూతములు.
కోటి శక్తులు కోటి భూతములు.
అమ్మవారిని పట్టుకోవడం ఒక మన ఏలూరు గ్రామంలో వీళ్ళ వల్లే అయింది.
అవునవును, మేము ఈ కలియుగం మొత్తం చూసేచ్చా కానీ
అమ్మో అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ్ అనగా యువతన ఈ ప్రపంచం అంతా ఎతికినా కానీ అమ్మవారిని పట్టుకున్నవారు మహానుభావులు వీళ్ళే.
మన పద్దెనిమిది దేశాలు తీసుకొచ్చినా దొరకలా.
పొలవారు మధ్యాహ్నం వారు వారు పట్టుకొని అమ్మవారిని చక్కగా ఏ పొద్దు కూడా నిత్యం పూజ చేస్తూ ఉన్నారు.
అవును అవును అవునవును.
అయితే అబ్బాయా అమ్మవారి సత్యమే అది.
ఏందా? అవునవును.
మమ్మల్ని బోధులో ఇంట్లో పెట్టినట్టు ఉంది, కొద్ది గిరిగిరి గుండె. అయితే
అయితే
ఆ విధానంలో అమ్మవారిని పట్టుకోవాలి, అమ్మవారిని పట్టుకోవాలని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోతే అయ్యా ఇక రామరాజు రామ రామయ్య రామ రామ రామనే జలో.
అవునవును కదా. ఓయ్ ఎలాయా అయ్యా రామ రామ.
ఎక్కడున్నది అబ్బాయి?
ఆ అమ్మవారిని పట్టుకోవడం
ఈ గుర్రములు వేణుగులన్నీ కూడా తీసుకెళ్ళి రాజులు ప్రధాన మంత్రులు కూడా తీసుకెళ్ళి
తీసుకెళ్ళి తీసుకెళితే
ఆ పొగతోటన ఎప్పుడైతే సూర్యుడు మార్చుకున్నాడో
మాసి ఉన్నాడు.
అప్పుడు అంటూ ఉన్నారంట, అమ్మా
ఆ అమ్మా
ఆ సూర్యుడు మహా గొప్పవాడు,
ఆ అవును,
సూర్యుడు మహా గొప్పవాడు,
సూర్యుడు మహా గొప్పవాడు కదా.
మాయలు గల్లవాడు.
అవును కదా,
ఆయనకు సిగ్గు శరం ఉందా?
సిగ్గాసరం.
ఎందుకంటే ఆరు దాటితేనేమో చీకటిలోకి వెళ్ళిపోతుంది, పది దాటితేనేమో సూర్యుడిలో పొడుచుకుంటుంది.
ఆ అవునవును. ఆ
అలాంటి మహానుభావుడు మహా గొప్పవాడు.
ఆయ్ ఆ
ఆ సూర్యుడిని పట్టుకోవాలని వెళ్ళిపోతుంటే ఆ అమ్మవారు చూసావా, ఒక బ్రాహ్మడి అవతారము దాల్చారు.
ఓయ్ ఆ చూసావా? ఆ ఎవరయ్యా?
అమ్మవారు మహిమ చేత బ్రాహ్మణి అవతారము దాల్చి
మహిమ చేత దాసి
ఆ అమ్మవారి గడ్డము, బారడ మీసము, సతరాలు వెళ్ళిపోయే బ్రాహ్మణులాగా పడుమారి
మోరడ గడ్డము, బారణ మీసము, ఆ
ఆ అమ్మవారు ప్రదక్షిణమయ్యి
ఓయ్
వెళ్ళిపోతూ ఉన్నారట.
యా ఎలాయా ఎలాయా
ఎట్లమ్మా ఇక అమ్మవారు లేదమ్మా ఆదుకుంటాము.
ఓ మాయమ్మ
ఏమి లేదు అమ్మవారు ఏడమ్మా
ఓయ్ ఓయ్
కట్టిన అమ్మవారు
అయ్యో
తొలగిన అమ్మవారు తొమ్మిది వందలైగా
అయ్యో
అయ్యా బాబుడి బాబుడి పగలు
కట్టినాది అమ్మవారి కనకమాందుల శీల,
కట్టిన అమ్మవారు కనుక మందుల చేర
కనకమాందుల శీల
తొలగిన అమ్మవారయ్యనేమి తొమ్మిది వందల రైక
తొందమాల తుంతుల రేఖ
ఆవిడి బావిడి కింద అమ్మవారు పగడము ధరించుకొని
పగడం ధరించి
బయలుదేరి
అయ్యో
అప్పుడు వస్తూ ఉన్నారంట.
ఆ
నాని గారికి
ప్రకాశం
చిచ్చల్లో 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 చలో
చిచ్చల్లా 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 చిన్నారే బాబా చిన్నారే బాబా ఏడింత
డబ్బుకు బేస్ ఒకటి తీసుకొని డోలుతో కొట్టండి తమ్ముడు. చిచ్చల్లో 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 చిన్నారి పాపో చిన్నారి ఏడిస్తే నీ కల్లో నీరుగారేనో పాలుగారేనో.
చిచ్చల్లా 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 ఆ చిచ్చల్లా చిచ్చల్లా చిన్నారే బాబా చిన్నారే బాబా ఏడితే నీ కళ్ళు నెరగరంగా బాలారంగా.
చిన్నగా అయ్ ఓ
ఆహా అబ్బో ఆహా ఓ
అయ్యా తీరాలా
సిరాల బారాల సిరాల అలా సిరాల అలా సిరాల
తీరాలా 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 పేరాలా చిన్నారి బాబు చిన్నారి బాబు ఏడిస్తే నీరిస్తే నీరుగారేనో పాలుగారేనో.
ఆ ఆ సిరాల బెరాల సిన్నేవా పట్ల సిన్నేవా పట్ల గోళ మదయ్య పుట్టోదర పోతా పుట్టోదర పోతా.
ఆ అమ్మో
ఆహా hi
hi hi hi hi అమ్మ హాయ్.
హాయ్ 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 అమ్మ హాయ్.
అయ్యా పిల్లలకి బావాలా పిల్లలకి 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 పోవాలా పిల్లగాన్ని పట్టు పిల్లగాన్ని నీ బాబు నీ బాబు పెట్టండి.
బావాలి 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 బావాలి. ఆ మధ్యలో పెట్టండి గుమ్మడికాయ కాడ.
అడబెట్టు అడబెట్టండి అడబెట్టండి పట్టుకున్నాను పెట్టండి. ఆటోలో వెళ్తుంది మాకు చాలా టైం ఉంది. మరి ఈరోజు మహానుభావులు ఎంతో కష్టపడుతున్నారు.
అవునవును
మరి పడమటి గ్రామంలో
అవును కదా.
అమ్మవారు శక్తి స్వరూపిణి కోడి బ్రహ్మాండ నాయక అమ్మవారిని
ఆ
మరి ఒక అరవై డెబ్బై సంవత్సరాల వంటి అమ్మవారు విధానం అనగా
ఆ ఆ
మరి కొలిసి ఎంతో సంతోషంగా రంగరంగ వైభవంగా అమ్మవారి మేడల మీదకి ఒకసారి అవసరం ఒకసారి అవసరం పట్టుకో.
ఆ ఆ అవును.
ఇగో మీరు డబ్బులు అడ్డం ఉండదు తమ్ముడు, మీరు దయచేసి డబ్బులు కానీ మా పని బాటలకు అడ్డం ఉండవద్దు. పైగా
వెంకటేశన్ హలో హలో
కొద్దిగా డబ్బు ఉంటే ఫ్రీగా ఉంటుంది.
హలో
కొద్దిగా పైకి ఎక్కండి.
హలో.
దీన్ని ఆపబ్బాయి తమ్ముడు, మా మైకులు పది నిమిషాలు ఆపమ్మా.
ఓ అమ్మా ఓ
ఊరుకొచ్చిన వారికి అమ్మవారు అమ్మనేమో కొంగుల బంగారం పొలంలో రాజులు పట్టమ్మనేమో కొరవలేస్తామన్నా.
బంగారు వరదలు కాస్తున్నది.
ఆ బ్రాహ్మణ బ్రాహ్మణ బంగారం ఎంతని ఎప్పుడైతే బయలుదేరి వెళ్ళిపోతుండో, అయ్యా ఎవరు అయ్యా
అవునాడు కదా. అయ్యా ఎవరు అయ్యా నువ్వు?
ఎవరమ్మా?
అసలు ఎవరిని ఎవరి నుంచి వస్తున్నావు?
అయ్యో ఇక్కడ యమరాజు కుమారుడు మహందాతరాజు ఉన్నట.
ఆహా ఎవరయ్యా? యమరాజు మహందాతరాజు.
యమరాజు కుమారుడు మహందాతరాజు ఉన్నట.
అవునవును
వాడు మగవాడి గర్భమున జన్మించిన వాడట.
అవునవును.
అతను ఎక్కడ ఉండో చూద్దామని చెప్పేసి అమ్మవారు బయలుదేరి వస్తువులు మహాతల్లి.
అసలు ఆయన చూద్దాం. అవును ఎలాయా
యమరాజు కుమారుడు చూడాలంటే అమ్మవారు ఎంత, అమ్మవారు బండారం ఎంత,
అమ్మవారంతా అమ్మ ఆమె వాడిది మేము మగవాళ్ళం.
మగవాళ్ళం.
అవును.
ఈ యొక్క అమ్మవారికి మహానుభావుడు వస్తువు గజడ జనగల పోదురాజుకు అగేసు
అమ్మాయి
గిద్దడ జనగల పోదురాజుకు గిల్లిన జడలో పోతురాజు. హై
పట్లే
కామర నాపాలగా డబ్బులు అందమజడలో పోతురాజుకు అల్లిన జడలే పోతురాజు.
ఇటాడే హరిజల
ఉయ్యాల ఉయ్యాల పోతురాజుకు ఉయ్యాల మగలే.
ఆనందము ఆనందము పోతురాజు బాబుకి ఆనందము. వైభోగము వైభోగము పోతురాజు బాబుకి వైభోగము. వైభోగము వైభోగము వైభోగము.
ఆనందము ఆనందము
తమ్ముడు పోతూ రాజా దండమమ్మో, తమ్ముడు పోతూ రాజా తమ్ముడు పోతూ రాజా తమ్ముడు పోతూ రాజా గంగా తల్లి గమ్మ తమ్ముడు పోతూ రాజా
అయ్యా దండమయ్యో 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 దండమయ్యో.
అమ్మవారు ఆగండి చదువుకోండి.
ఆరు ఆరు శిడప
అయ్యా కుర్చీ ఒకటి ఏంపా
శిడప
దైవం ఆ కమిటీ వారు
బాబు అయ్యా
మరి
పెడతారులే.
చిక్కే బిక్కే ఏం తల్లి ఏంది చెప్పు. అందము ఆనందము పరమానందము సంతోషము శాంతం శాంతం. మీరు శాంతంగా ఉండాలి, ఇక్కడ ప్రశాంతత జరగాల.
అన్నా ఐదు ఐదు ఇయ్యాలన్నా, ఐదు ఇయ్యాలి.
పట్టుకో పట్టు.
దాయా
ఆ నిమ్మకాయలు కొబ్బరికాయలు అన్నీ అయ్యగారికి దగ్గర పెట్టుకోండి స్పేస్లో.
అయ్యప్ప
బయలెల్లి వస్తున్నదమ్మా బంగారు పల్లకిలో, రేగి వస్తున్నదమ్మా లక్షల భక్తులతో.
బయలుదేరి వస్తున్నదమ్మా మా తల్లి బంగారు పల్లకిలో, ఊరేగి వస్తున్నదమ్మా మాత లక్షల భక్తులతో.
ఓ పెళ్లి వస్తున్నదమ్మా బంగారు పల్లకిలో, రేగి వస్తున్నదమ్మా లక్షల భక్తులతో.
ఓహో! బయలెల్లి వస్తున్నదమ్మా మా తల్లి బంగారు పల్లకిలో, ఊరేగి వస్తున్నదమ్మా మా తల్లి లక్షల భక్తులతో.
చల్లని తల్లి బంగారు తల్లి మా తల్లి గంగనమ్మో.
బయలెల్లి వస్తున్నదమ్మా మా తల్లి బంగారు పల్లకిలో, ఊరేగి వస్తున్నదమ్మా మా లక్షల భక్తులతో.
ఓ ఆడ పడుచులతోన చల్లని తల్లి అమ్మ, చల్లని తల్లి బంగారు తల్లి మా తల్లి గంగనమ్మో.
ఓహో ఆహా బయలెల్లి వస్తున్నదమ్మా మా తల్లి బంగారు పల్లకిలో, ఊరేగి వస్తున్నదమ్మా మా తల్లి లక్షల భక్తులతో.
యాభ మందలతోన తోడు పుంజులతోన తోడు పుంజులు ఏటా పోతులు మా తల్లి గంగనమ్మతో.
ఆహా ఓహో బయలెల్లి వస్తున్నదమ్మా మా తల్లి బంగారు పల్లకిలో, ఊరేగి వస్తున్నదమ్మా మా లక్షల భక్తులతో
ఆ ఊరేగి ఊరేగి.
వస్తున్నది.